ఆనందం, బాల్య స్మృతులు, కరచాలనాలు, చెమ్మగిల్లిన కళ్లతో ఆలింగనాలు, గురువుల మందలింపులు తలుచుకుంటూ ఒక్కసారి వయసు మరిచిపోయి కేరింతలతో శనివారం ముదివర్తిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణం కోలాహలంగా మారింది. హోదాలను మర్చి ఒకరినొకరు ఆత్మీయంగా పలకరిస్తూ యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమ్మేళనంలో తమ గురువుల బోధనలు, తమ కుటుంబ పరిస్థితులు, నాటి చిలిపి చేష్టలను, క్రమశిక్షణ పేరుతో గురువుల దండనలు తలుచుకుంటూ సాగిన పూర్వ విద్యార్థుల ప్రసంగాలు ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా అభివృద్ధికి తోడ్పడిన పాఠశాల అభివృద్ధికి ఆర్థిక సాయం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
ఇలానే వెలుగులు పంచాలని కోరుకుంటూ దీప ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
వాళ్ళు చదివిన దాన్ని గర్వపడుతూ మీరందరూ కూడా ముదివర్తిపాడు ముదివర్తిపాడు గ్రామంలోనే కాదు, ముదివర్తిపాడు చదువు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాను.
డివి రమణారెడ్డి గారు nineteen sixty nine seventy batch. G Prabhakar sarpanch, former sarpanch his nineteen seventy five seventy six batch. D Dasaratha
మంగళారతులు గలగల గోదారి కదలిలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొర్లుతాయి, మా తెలుగు తల్లికి మల్లె.
వారి చిత్రపటాన్ని పుష్పమాలలంకృతం చేయవలసిందిగా గౌరవనీయ అతిథులు ఎంఈఓ గారు శ్రీ సునీల్ గారిని, సుబ్బారెడ్డి గారిని మరియు పాఠశాల హెచ్ఎం సదా ప్రధానోపాధ్యాయులు కానీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కానీ, విద్యార్థులు కానీ పరంపదించిన వారు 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 ఉన్నారు. వారందరి కోసం దయచేసి అందరం లేచి నిలబడి మన శంకర్రెడ్డి కూడా నిమిషాలు మౌనం పాటించి వారికి మనం ఘన నివాళి అర్పించవలసిందిగా కోరుతూ ఉన్నాను.
ఈ పాఠశాలలో ఎనభై నాలుగు ఎనభై సంవత్సరం నుంచి ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది సంవత్సరం వరకు చదివాను.
ఈ పాఠశాల పూర్వ విద్యార్థి విద్యార్థులకి నా హృదయపూర్వక పెద్దవాళ్ళందరూ కూడా నమస్కారాలు.
ఇక్కడ నేను ఈ పాఠశాలలో మొట్టమొదటి నేషనల్స్ గోల్డ్ మెడల్ సాధించాను ఖోఖో ఈ పాఠశాల నుంచి.
వయసులో చిన్నవారికి నా యొక్క ఆశీస్సులు.
అలాగే లాంగ్ జంప్లో కూడా నేను నేషనల్స్ గోల్డ్ మెడల్ సాధించాను.
మాది ఇదే స్వగ్రామం. నేను ఇదే పాఠశాలలో డెబ్బై ఒకటి నుంచి డెబ్బై ఆరు వరకు ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు చదివి, తద్వారా చుట్టుపక్కల గ్రామాలైనటువంటి మినముసలి, కాలమూల కండ్రిగ, కురుదిపాలెం గ్రామాలలో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయునిగా పనిచేస్తూ, తదుపరి గణిత ఉపాధ్యాయుడిగా కోట మండలం, తర్వాత ముదుగుర్తి హై స్కూల్లో గణిత ఉపాధ్యాయునిగా పనిచేస్తూ, ప్రధానోపాధ్యాయునిగా కరిగపట్నం, తర్వాత కొత్తమంగళ్ళు, కృష్ణాపట్నం గ్రామాల్లో
ఆ తర్వాత ఎస్వి యూనివర్సిటీ స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ సాధించాను. అలాగే బీసెట్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. ఉస్మానియా యూనివర్సిటీ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. అలాగే నేను ఎంపీడీ గోల్డ్ మెడల్ సాధించాను. నేను టూ థౌజండ్ వన్ డిఎస్సిలో టాపర్గా వచ్చి నేను ఈరోజు వ్యాయామ ఉపాధ్యాయుడిగా నర్సాపురంలో పనిచేస్తున్నాను. నా దగ్గర చదువుకున్న విద్యార్థులు ఈరోజు నేను మా గురువులను చూసి ఎంత గర్వపడుతున్నానో అదేవిధంగా నా స్టూడెంట్స్ కూడా అందరూ వ్యాయామ ఉపాధ్యాయులు అయినారు. ఇటీవల వచ్చిన డిఎస్సిలో ఐదు మంది విద్యార్థులుగా సెలెక్ట్ అయినారు. మొత్తం పదహారు మంది వ్యాయామ ఉపాధ్యాయులు ఉన్నారు. ముప్పై ఆరు మంది వివిధ కానిస్టేబుల్ ఉన్నారు. మామూలుగా ఎస్ఐలు వచ్చి నలుగురు ఉన్నారు. ఈ విధంగా ఈరోజు మేము ఇక్కడ కలుసుకోవడం అపూర్వంగా ఉంది.
పరిషత్ ఉన్నత పాఠశాల ముదివర్తిపాలెం స్థాపించి డెబ్బై సంవత్సరాలు అవుతున్న శుభ సందర్భంలో పాఠశాలలో చదువుతున్నటువంటి పూర్వ విద్యార్థులు, దాదాపు డెబ్బై సంవత్సరాల కాలంలో చదివినటువంటి పూర్వ విద్యార్థులు ఈరోజు ఈరోజు అందరం కూడా అపూర్వ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి పాఠశాల స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు వేల సంఖ్యలో ఈ రోజు పాల్గొని వారి యొక్క పాఠశాల రోజుల్లో జరిగినటువంటి మధుర స్మృతులని గుర్తుకు తెచ్చుకొని తన్మయత్నం చెందుతున్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పూర్వ విద్యార్థులు, చదువుతున్న విద్యార్థులు, ముఖ్య అతిథులకు అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.